విష్ణుమూర్తి నాభి కమలం నుంచి బ్రహ్మ జన్మించాడు. అలా సృష్టి మొదలైంది. 94 లక్షల జీవరాశులు పుట్టాయి, కాని వాటికి మరణం లేదు. ప్రతిదినం జననమే, అంతం మాత్రం లేదు. బ్రహ్మ నిరంతరం ప్రాణులు సృష్టిస్తూనే ఉన్నాడు. అసురులు పెరిగిపోయారు. భూమాత వారి ఆగడాలు భరించలేక, ఓ విధాత, ఈ సృష్టిని కొంతకాలం ఆపు అని బ్రహ్మను వేడుకుంది. దానికి బ్రహ్మ, నేను పుట్టించగలను, కాని సంహరించలేను కదా, ఇలా అయితే ఎలా అని ఆలోచన వచ్చి దానితో పాటు కోపం వచ్చింది. అంతే, ఆ కోపం అగ్నిగా మారి అంతటిని దహించసాగింది. అప్పుడు ఈశ్వరుడు వచ్చి ఆ అగ్ని ఆపేశాడు. ఆ అగ్నిలోంచి ఒక రక్తవర్ణ దేవత ఆవిర్భవించింది. ఆవిడే మృత్యుదేవి. బ్రహ్మ జీవుల సంహారం చేయమని ఆమెను అడిగాడు. కాని ఆమె, నేను కన్నీరు చూడలేను, ఆ రోదనలు వినలేను అని విలపించి హిమాలయాలకు వెళ్లి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ మెచ్చి, నీ కన్నీటి చుక్కలే ప్రాణులకి ఆశ, ఈర్ష్య, అసూయ, ద్వేషం, అహంకారం, మదం, మత్సరాలను సృష్టిస్తుంది. వాటి వలన వారికి మరణం సంభవిస్తుంది. కాని నీవు చేశావని మాత్రం నీమీద అభాండం మోపరు అని వరమిచ్చాడు. ఆనాటి నుంచి మృత్యువు ప్రాణులని ఒక నీడలా వెంటాడుతోంది. కాని మృత్యుదేవి మాత్రం ఇప్పటికీ తన బాధని మౌనంగా మోస్తూనే ఉంది.